iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్పిరిచువల్ గురు అనంతశక్తి ఫౌండర్ అనంత సాయికృష్ణ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారండి?
నమస్తే దర్శన్ గారు. బాగున్నామండి. మీరు బాగున్నారా?
యా, బాగున్నాను సార్. మీరు ప్రతిసారి మాట్లాడినప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, పంచభూతాలు అంటారు, అనంత విశ్వం అంటారు.
ఆ! అవును.
అవి వినడానికి I mean అది విన్న వెంటనే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది, తెలియని ఎనర్జీ లోపల బాడీలో.
ఆ!
యూనివర్స్ సిద్ధాంతం ఏంటి?
యూనివర్స్ సిద్ధాంతం ఏంటంటే, నువ్వు ఏదైతే అడుగుతావో దాన్ని నీకు ఇవ్వడమే యూనివర్స్ సిద్ధాంతం అండి.
లా ఆఫ్ అట్రాక్షన్ ఇలాంటివి అంటూ ఉంటారు ఇంగ్లీష్లో.
లా ఆఫ్ అండ్ అట్రాక్షన్ అంటారు. అవునండి. బట్ మనం ఏం చేస్తున్నామంటే, మనం కోరుకున్నదే మన వరకు వస్తుందో రాదనే అపనమ్మకంలో బతుకుతున్నాము. ఇప్పుడు చూడండి, యద్భావం తద్భవతి అనే వర్డ్ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. అంటే నువ్వు ఏదైతే కోరుకుంటావో, ఏదైతే అనుకుంటావో అదే నీ జీవితం అని ద్వాపరయుగంలో చెప్పాడు. కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది ద్వాపరయుగం అయిపోయి. కానీ ఆ వర్డ్ ఆ జనరేషన్కి అవసరం లేదండి. అప్పుడు అందరూ ఆనందంగా జీవించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్లో అన్సాటిస్ఫాక్షన్ అనేది, కోపము, బాధ, దుఃఖము వీటన్నీ కోరి తెచ్చుకుంటున్నారు వీళ్ళు. యద్భావం తద్భవతి అనే వర్డ్ ఈ కలియుగంలో అవసరం ఉండేది. బట్ మనుషులు ఏం చేస్తున్నారంటే భూమి మీద ఉన్న సమస్యలన్నీ నాకే ఉన్నాయని ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ దగ్గరికి అన్ని అవే సమస్యలు వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా నైట్ ఒక దాని గురించి ఆలోచన చేసుకుంటూ పడుకున్నాం అనుకోండి, ఒక 1 or 2 days తర్వాత కొత్త ప్రాబ్లం మన దగ్గరకు వస్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయకోకుండా ప్రాబ్లం వస్తుంది. దానికి కారణం ఎవరంటే మనమేనండి. దానికి బీజం మనమే వేసాము. ఒకటి ఎప్పుడైతే ఒక 10 నెగిటివ్ ఆలోచనలు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకు తెలియకోకుండానే 11 నెగిటివ్ మన లైఫ్లో జరుగుతుంది. దానికి కారణం అనేది మన వాళ్ళకి తెలియదండి.
సో అద్భుతాలనే కాంటెక్స్ట్ ఉంటుంది దీనిలోనే. మీరు అన్న దానిలో ఏదైతే తలుస్తామో అది జరుగుతుందని. కాకపోతే ఇప్పుడు నేను ఎస్ఎస్ రాజమౌళి సినిమాలో నటించాలని నేను కోరుకున్నాను అనుకోండి చాలాసార్లు, అది నా సామర్థ్యానికి అసలు సంబంధం లేదని నేను ఫీల్ అవుతాను, నాకు అంత పొటెన్షియల్ లేదని నేను ఫీల్ అవుతాను.
అవునండి. అవును. అవును. అవును.
బట్ సడన్గా నాకు నిజంగానే ఎస్ఎస్ రాజమౌళి గారి సినిమాలో అవకాశం వస్తుందా?
ఖచ్చితంగా వస్తుందండి. ఫస్ట్ నమ్మాలండి. మనిషి ఎప్పుడైతే నమ్ముతాడో ఆటోమేటిక్గా జరిగి తీరుతాయి. మనుషులు ఎలాగ ఉన్నారంటే నమ్మడం లేదు. యూనివర్స్ సిద్ధాంతం ఒకటేనండి, అడగండి, నమ్మండి, పొందండి. బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే అడుగుతున్నాడు, నమ్మడం లేదు, పొందడం లేదండి. కాబట్టి మనిషి ఎప్పుడు ఎలాగ ఉండాలంటే అడిగిన తర్వాత నమ్మాలి బలంగా. ఇప్పుడు పిల్లలు, మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి ఏదైనా చాక్లెట్ కావాలన్నారు అనుకోండి, అడిగి వెళ్ళిపోతారు, నేను తర్వాత వస్తాను ఇవ్వమని. చూడండి, ఆ పిల్లలకి ఎలాగుంటుందంటే పిల్లలు ఏది అడిగినా పిల్లల దగ్గరకు వస్తుంది. పిల్లలకి ఎలాగుంటుందంటే వాళ్ళ ఆలోచన రాదు అనే సెకండ్ ఆలోచన ఉండదు. అది ఎంత పెద్దదైనా కూడా వస్తుందనే నమ్మకంతో ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర పిల్లలు ఏది కోరుకున్నా వాళ్ళ దగ్గరకు వస్తుంది. పెద్దలు అంటుంటారు పిల్లలు దేవుడితో సమానం అని. ఎందుకంటే వాళ్ళ దగ్గర రెండో ఆలోచన ఉండదు. వాళ్ళు ఎక్కువ చూడండి, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, గొడవ పడారనుకోండి, ఒక 1 అవర్ తర్వాత కలిసిపోతారు.
పిల్లల తత్వం అది. కానీ పెద్దవాళ్ళు అలాగ ఉన్నారు.
హ్మ్.
ఒక 10 నిమిషాల ముందు గొడవ పడినా కూడా లైఫ్ లాంగ్ మాట్లాడుకోకుండా వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
అలా ఎలాగుంటే ఇవన్నీ మన యొక్క ఇన్నర్ బాడీలో స్టోరేజ్ అవుతాయి అనమాట. Negative one by one, one by one, one by one storage అయినప్పుడు ఏమవుతుందంటే, మొత్తం నెగిటివ్తో నిండిపోయినప్పుడు ఏమవుతుందంటే మన చుట్టూ ఒకటి నెగిటివ్ ఆర్ అనేది క్రియేట్ అవుతుంది. నెగిటివ్ ఆర్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో మన లైఫ్లోకి నెగిటివ్ ఎనర్జీ రావడము, తర్వాత నెగిటివ్ పీపుల్స్ రావడము, మనకు అనుకోకుండా సమస్యలు ఎదుర్కోవడం, ఇవన్నీ జరుగుతాయండి.
హ్మ్.
దీనికి అంతటి కారణం ఎవరంటే మనమేనండి. యూనివర్స్ ఎప్పుడు ఎలాగుంటుందంటే మన యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుంది. మనిషి సగటు వ్యక్తి రోజుకు ఒక గంటకు 72,000 ఆలోచన చేస్తాడు. ఈ 72,000 ఆలోచనలో ఎక్కువ పర్సెంట్ నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి.
హ్మ్.
నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి కాబట్టి యూనివర్స్ ఎప్పుడు ఎలాగుంటుందంటే యూనివర్స్కి మాటలు రావు. మనం బలంగా ఏదైతే ఆలోచన చేస్తామో దానికి సంబంధించిన రిజల్ట్ మన యూనివర్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే ఎక్కువ శాతం నెగిటివ్ గురించి ఆలోచన చేస్తున్నాడు, నెగిటివ్ గురించి మాట్లాడుతుంటాడు, నెగిటివ్ వాళ్ళతో కలుస్తుంటాడు కాబట్టి నెగిటివ్ రిజల్ట్ అనేది వస్తుందండి.
And most of the people ఏంటంటే మీరు అన్నారు ఇప్పుడు నెగిటివ్ ఆలోచనలని. ఇప్పుడు వీడు ఏమనుకుంటాడంటే వీడికి పాజిటివ్ అనుకుంటాడు, పక్క వాడి నాశనం కోరుకుంటూ ఉంటాడు. అరే వాడికి ఎలాగైనా అది అవకాశం రాకూడదు, వాడు ఎదగకూడదు, వాడు ఎలా ఉంటాడు ఏంటంటే అందులో వీడు ఆనందం వెతుక్కుంటూ ఉంటాడు, వీడికి అది పాజిటివ్ అని ఫీల్ అవుతూ ఉంటాడు. అది కూడా యూనివర్స్ వీడికి నెగిటివ్ చేస్తుంది అంటారా?
100% అండి.
హ్మ్.
ఇప్పుడు నీ లోపల ఓ రకంగా ఉండి బయట ఓ రకంగా ఉంటే యూనివర్స్ ఎలా ఒప్పుకుంటుంది?
హ్మ్.
ఒప్పుకోదు. నేను అదే చెప్పాను కదా, యూనివర్స్ అనేది మన యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుంది. యూనివర్స్కి మాటలు రావని చెప్పాము, మాటలు రాదు.
హ్మ్.
నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో దానికి సంబంధించిన రిజల్ట్ ఇస్తుంది. అంటే అది ఎక్కువ శాతం మనం పాజిటివ్ ఆలోచన చేస్తామా నెగిటివ్ ఆలోచన చేస్తామా అనేది మనకు తెలిసి ఉండాలి.
హ్మ్.
ఒక తక్కెడ ఉందండి. ఇప్పుడు ఒక తక్కెడలో ఒక సైడు ఒక 10 గ్రామ్స్ గోల్డ్ పెట్టాము, ఇంకో సైడ్ కిలో మట్టి పెట్టాము.
హ్మ్.
ఎటు సైడ్ తూగుతుంది?
మట్టే తూగుతుంది.
మళ్ళీ ఇప్పుడు గోల్డ్కు రేట్ ఎక్కువ ఉంది, గోల్డ్ సైడ్ తూగాలి కదా, గోల్డ్ సైడ్ ఎందుకు తూగట్లేదు అంటే మట్టి వెయిట్ ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
సేమ్ యూనివర్స్ కూడా అలాగే అండి. నీ ఆలోచనలు ఎటు సైడ్ వెయిట్ ఉంటే అటు సైడే రిజల్ట్ ఇవ్వడం యూనివర్స్కి తెలుసు.
ఓకే.
అది గోల్డా లేకపోతే మట్టి అనేది యూనివర్స్ పట్టించుకోదు.
హ్మ్.
నువ్వు ఎక్కువ శాతం పాజిటివ్ ఆలోచనలు చేసావనుకోండి పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది, నెగిటివ్ ఆలోచనలు చేస్తే నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎలాగుంటుందంటే యూనివర్స్ అనేది మనం నమ్మిన బంటు లాంటిది, ఎప్పుడు మనకు అనుగుణంగానే పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్.
దానికి యూనివర్స్ సిద్ధాంతం తెలుసుకుని ఎవరైతే అప్లై చేస్తారో, ఎవరైతే పాటిస్తారో వాళ్ళ లైఫ్లోనైతే మిరాకిల్స్ జరుగుతాయండి.
హ్మ్.
అది మన వరకు తెలియదండి.
మనకి ఏది మంచి ఏది చెడు అనేది ఎలా గ్రహించాలండి?
ఇప్పుడు నా మొబైల్ ఉంది, ఇక్కడ పెట్టేసి వెళ్తా, ఇక్కడ మన ఇద్దరు తప్ప ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొబైల్ చూసే లోపల నీలో రెండు ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
సార్ లేడు, ఇక్కడ ఎవరు లేరు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టుకుందామని ఒక ఆలోచన వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ ఆలోచన ఏమొస్తుంది, సార్ మొబైల్ పెట్టిపోయాడు, సార్ లేడు, మొబైల్ అలా తీసుకోవడం తప్పు అని రెండు ఆలోచనలు నీ దగ్గర వస్తాయి లేదా?
హ్మ్. హ్మ్.
మరి మీరు దేనికి ఇంపార్టెంట్ ఇస్తారు? నేను ఆలోచనల గురించి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ మనం చేసే పని ఏంటంటే ఎవరైనా కూడా ఫస్ట్ మొబైల్ తీసుకొని పాకెట్లో పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి రెండు ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ ఒకటి, నెగిటివ్ ఒకటి.
హ్మ్.
మనిషి ఏం చేస్తున్నాడంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అతనికి అనుకూలంగా ఉండాలి కాబట్టి నెగిటివ్ వైపు వెళ్ళిపోతాడు.
హ్మ్.
అక్కడ మనసు బుద్ధి చెప్పే ఆలోచనలు రెండు ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు మనలో నుంచి వస్తాయో అది మనసు చెప్పేది, పాజిటివ్ ఆలోచనలు వచ్చేది బుద్ధి చెప్పేది అనమాట.
హ్మ్. హ్మ్.
మనిషి ఏం చేస్తున్నాడంటే మనసు చెప్పేది వినుకుంటూ పోతున్నాడు కాబట్టి ఇన్ని ఫెయిల్యూర్స్ అండి.
హ్మ్.
ఒకసారి బుద్ధి చెప్పేది వినుకుంటూ వెళ్ళాడు అనుకోండి, 100% సక్సెస్ ఉంటుంది.
హ్మ్.
అదే మొబైల్ అక్కడ ఉంది, మర్చిపోయారు, తర్వాత నేను వెతుక్కుంటూ వచ్చాను అనుకోండి, సార్ మీ మొబైల్ ఇదిగోండి మీరు తీసుకోండి అంటే నీ పైన నాకు మంచి ఇంప్రెషన్ ఉంటుందా లేదా?
హ్మ్. హ్మ్.
సేమ్ యూనివర్స్ సిద్ధాంతం కూడా అదేనండి. యూనివర్స్కి ఎప్పుడే కానీ మనం అనుకూలంగా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మన లైఫ్లో మనకి ఏది కావాలో యూనివర్స్ అనేది చూసుకుంటుందండి.
హ్మ్. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు మధ్యలో, ఇలా నెగెటివ్ ఆలోచనలు పెరగడం వల్ల మనం నెగెటివ్ పీపుల్‌ని అట్రాక్ట్ చేస్తామని చెప్పి. సో, మీరున్న దగ్గర చాలా మంది పాజిటివ్ పీపుల్ ఉండొచ్చు.
100% అండి. అవును.
బట్ మేము బేసికల్లీ నాతో పాటు చాలా మంది మా ఆడియన్స్ నెగెటివ్ పీపుల్ చుట్టూ ఉంటున్నాం.
అవును.
సో, ఎవరు లేక మేమేంటంటే మనిషి ఒంటరిగా ఉండలేడు కాబట్టి ఎవరో ఒకరు జత కడతా ఉంటాడు. జత అంటే ఆ జతే కాదు, ఫ్రెండ్‌షిప్ ఇది.
అవునండి. అవును.
సో, నెగెటివ్ పీపుల్ ఎలాగా, పాజిటివ్ పీపుల్ ఎలాగని డిఫరెన్షియేట్ ఎలా చేసుకోవాలి? అసలు పాజిటివ్ పీపుల్‌ని ఎలా అట్రాక్ట్ చేయాలి?
అప్పుడు మనము 10 నిమిషాలు ఒకరితో మాట్లాడేలోపు తెలిసిపోతుంది.
హ్మ్.
మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఒకడు ఎప్పుడైనా వాడి సమస్యల గురించి, సమాజం గురించి నెగిటివ్ చెప్పుకుంటున్నాడు అనుకోండి, లోపల మన సోల్ ఒప్పుకోదు.
హ్మ్.
అంటే వీడు అంతా నెగిటివ్ చెప్తున్నాడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్తుంది. ఇంకోటి ఏం చెప్తుంది, వీడు చెప్పేవన్నీ నిజంగా ఉంది ఉందామని చెప్తుంది.
హ్మ్.
అంటే అప్పుడు మనకు తెలిసిపోతుందండి. ఒక దానిపైన రెండు రకమైన ఆలోచనలు మనకే వస్తాయి, పాజిటివ్ ఒకటి, నెగిటివ్ ఒకటి. అక్కడ తెలుస్తుంది మంచి ఏది చెడు అనేది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే నెగిటివ్ వైపు వెళ్ళిపోతున్నాం అనుకోండి. పాజిటివ్ వ్యక్తులతో మాట్లాడినప్పుడు చూడండి, మన సోల్ ఇంకా కొంచెము కొద్దిసేపు ఉందామండి, ఇంకా కొంచెం టైం స్పెండ్ చేద్దామని మనలో వస్తుంది.
హ్మ్.
అదే నెగిటివ్ వ్యక్తులతో కూర్చున్నప్పుడు చూడండి, మనకు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతాము.
హ్మ్.
ఎప్పుడైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదామనే క్రియేషన్లో ఉంటాము. ఈ విధంగా మనం గుర్తించుకోవచ్చండి.
యాహ్! సో, ఎప్పుడు పాజిటివ్‌గా ఆలోచించండి. ఎప్పుడు మీ గురించి మీరు మంచిగా ఆలోచించండి. అదే మీకు వస్తదని అంటారు లాస్ట్.
అంతేనండి. మనిషి ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచన చేస్తాడో ఒక పాజిటివ్ ఆర్ అనేది క్రియేషన్ అవుతూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరున్నారండి, మీ చుట్టూ ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉంటాడు.
హ్మ్.
సెలబ్రిటీ చుట్టూ ఒక 10 మంది బాడీ గార్డ్స్ ఉన్నారనుకోండి, ఆ బాడీ గార్డ్స్ ఈయన దగ్గరికి ఎవరైనా రాణిస్తారా?
హ్మ్. రానివ్వరు.
ఎందుకు?
ప్రొటెక్షన్ వాళ్ళే హ్మ్.
ప్రొటెక్షన్. సేమ్ మన ఆరా కూడా అలాగేనండి. మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటామో మన చుట్టూ పాజిటివ్ ఆరా ఉంటుందో మనకు ప్రొటెక్షన్గా ఉంటుంది.
హ్మ్.
నెగిటివ్ ఆరాని మన దగ్గరికి రానివ్వదు అనమాట.
హ్మ్.
అలాగుంటుందండి.
Thank you so much మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.